ఈ మాట్లాడేటువంటి సందర్భంలో కొన్ని వ్యాఖ్యలు అనేవి కొంచెం దుమారానికి రేకెత్తేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. సో ఓవరాల్గా ఇప్పుడు రాహుల్ రెడ్డి గారు మాట్లాడింది కానీ మీ ఓటమికి కారణం మీ నిస్సహాయత, మీ చేతకానితనం అన్నట్టు వారు పరోక్షంగా వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి ఏంటి, ఏమంటారు మీరు?
సార్, రవ రవళి గారి మాటలు వింటుంటే చాలా చాలా హాస్యాస్పదంగా అనిపిస్తున్నాయి, విచిత్రంగా అనిపిస్తున్నాయి సార్. ఇక్కడ స్టేట్ ఎలక్షన్ కమిషను ఒకవేళ నిజంగా పారదర్శకంగా వ్యవహరించి ఉంటే ఈరోజు మీకు ఒక వీడియో చూపిస్తాను సార్. ఇందులో ఉన్నది పాషం యాదగిరి గారండి. పాషం యాదగిరి గారు ఆయన ఏ పార్టీకి సపోర్టర్ కాదు, ఒక ప్రజాస్వామికంగా మాట్లాడే మనిషి. స్టేట్ ఎలక్షన్ కమిషను ఏ విధంగా ఓట్లని మ్యానిపులేట్ చేసింది, ఏ విధంగా వాస్తవ రిపోర్టును ఇవ్వలేదని చెప్పేసి
ఎస్,
సార్ ఒక చిన్న ఇది ఉదాహరణ సార్. అదేవిధంగా ఇటువంటి బోలెడు ఉన్నాయి. నేను ఎందుకంటే తను అంటే మీరు ఏమంటారంటే ఏ మీ పార్టీకి చెందిన వాళ్ళు లేకపోతే ఇంకొక పార్టీకి చెందిన వాళ్ళు కాబట్టి వాళ్ళు వన్ సైడ్ చెప్పినారు అని అనకుండా, నేను పాషం యాదగిరి గారు అదేవిధంగా స్వతంత్రంగా ఉన్న జర్నలిస్టులు ఆ వీడియోలో ఉన్నారు సార్. వాళ్ళు ఎలక్షన్ కమిషన్ ఎట్లా వ్యవహరిస్తుంది అని చెప్పేసి మాట్లాడిన నిలదీసిన తీరు పోయి ఆఫీస్కి ఒకటి. అదేవిధంగా నేను ఎలక్షన్ కమిషను మీద మాట్లాడిన మాటలు ఏం తప్పు మాట్లాడానండి? ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసింది అన్నాను, ప్రజాస్వామ్యాన్ని వివస్త్రం చేసింది అని అన్నాను. వాస్తవం కదా? దొంగ ఓట్లు వేస్తుంటే కళ్ళప్పగించి చూసిన మాట వాస్తవం కదా? ఇరవై వేల ఓట్లు దొంగ ఓట్లు ఉన్నాయని చెప్పేసి మేము కమి కంప్లైంట్ ఇస్తే ఈ స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఎక్కడైనా యాక్షన్ తీసుకుందా? అదేవిధంగా అక్కడ పోలీసులు అక్కడ ఉండి ఫీల్డ్లో ఉండి ఒకవైపే ఉన్నారని చెప్పేసి, అదేవిధంగా వాళ్ళు దొంగ ఓట్లు వేయించడానికి అన్ని రకాల సహకారాలు తీసుకుంటున్నారని చెప్పేసి అంటే దా ఆ ఎలక్షన్ కమిషన్ ఏమైనా చర్యలు తీసుకుందా? ఈ అన్ని ఏ విషయమైనా తీసుకోండి, ఏ విషయంలో కూడా ఎలక్షన్ కమిషన్ ఎక్కడా కూడా ఒక పారదర్శకంగా ఒక వెన్నెముక ఉన్నట్లుగా వ్యవహరించిన తీరు ఎక్కడా లేదు. వెన్నెముక లేకుండా ఈరోజు కాంగ్రెస్ పార్టీ సంకనాకుతుంది అని చెప్పేసి వాస్తవంగా చెప్తున్నాను. ఇది వాస్తవం అవునా కదా? మీరు చెక్ చేయండి.
అదే ఆ వర్డ్ ఆ వర్డ్ ఆ వర్డ్ని మాత్రమే వాళ్ళు అడుగుతున్నది రిటర్న్ తీసుకోవాలని.
మేం మేం నేను నేను తీసుకోను సార్.
ఇప్పుడు మీరు అన్న వర్డ్ని మాత్రమే వెనక్కి తీసుకోవాలంటున్నారు.
ఎందుకు తీసుకో నేను తీసుకోను సార్. నా మీద కేసు పెట్టుకుంటారా లేకపోతే ఏం చేసుకుంటారా చేసుకోండి. వాస్తవం కాదు అనుకుంటే కనుక నేను నేను మీ ముందే చెంపలేసుకుంటా. వాస్తవం అయితే కనుక ఈరోజు స్టేట్ ఎలక్షన్ కమిషన్ చెంపలేసుకోవాలి. అదేవిధంగా ఎస్
అంటే మీ ఆరోపణలన్నీ ఓకే, మీ ఆరోపణలు అక్కడ జరిగినటువంటి పరిస్థితులు గ్రౌండ్ లెవెల్ ఏం జరిగింది అనేది అందరం చూసాం.
వాస్తవ
కానీ మాట్లాడేటువంటి సందర్భంలో ఆ మాటలు అనేవి కొంచెం ఇబ్బందికరంగా మారే ఛాన్సెస్ ఉంది కదా.
సార్, ఇది ఏమి ఇబ్బంది సార్? వాస్తవం కాదా?
ఆ ఒక్క వర్డ్ని
మీరు చెప్పండి. ఇప్పుడు మేము మేము కమిషన్ మేము ఇరవై వేల ఓట్లు అధికంగా ఉన్నాయని చెప్పేసి మా హరీష్ రావు గారు వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు.
ఓకే
యాక్షన్ తీసుకున్నారా? ఎవరికి అనుకూలంగా ఉన్నారు? అక్కడ వందల మంది కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళని చెల్లా చెదర చేయకుండా పంపించకుండా మా వాళ్ళని పంపించారు. ఇది వాస్తవం కదా? ఇది ఎలక్షన్ కమిషన్ తప్పిదం కదా? బైండ్ ఓవర్ చేసిన శ్రీశైలం యాదగిరి యాదవ్ గారు బైండ్ ఓవర్ చేస్తే ఆయన కొంత రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ఆయనకు ఆయన ఓటేసిన తర్వాత ఆ నియోజకవర్గంలో ఉండొద్దు, ఏదైనా పోలీస్ స్టేషన్లో ఉండాలి లేదా నియోజకవర్గంలో దూరంగా ఉండాలి. ఈ రోజు ఆయన ఎలక్షన్ పోలింగ్ రోజు కంప్లీట్ గా నియోజకవర్గం మొత్తం ఎక్కడ తిరుగుతారు? ఇది స్టేట్ ఎలక్షన్ కమిషన్ తప్పిదం కాదా? వాస్తవం కాదా? ఇది ఎవరికి అనుకూలంగా వివరించినట్టు? ఏం తప్పు మాట్లాడండి. రెండో విషయము, బీఆర్ఎస్ కు చావోరేవో, మాకేం చావోరేవో సార్? మేము సిట్టింగ్ ఎమ్మెల్యే నిలబెట్టుకోవడం మా బాధ్యత, మేము ఖచ్చితంగా నిలబెట్టుకోవడం కోసం మా ప్రయత్నం చేస్తాము. అదేవిధంగా ఓటమి పాలు అవుతున్నామని చెప్పేసి మేము భయపడాల్సిన అవసరం లేదు, లేదా ఓ గెలుస్తున్నామని చెప్పేసి కొమ్ములు రావాల్సిన అవసరం లేదని నేను మొదటనే చెప్పిన. అదేవిధంగా ఈ కాంగ్రెస్ పార్టీకి కూడా ఈ ఈ సీటు ఓడిపోతేనో లేదా గెలిస్తేనో వాళ్ళకేదో అదనంగా ప్రయోజనం చేస్తుందని నేను కావట్లేదు. మాకు అదే, మేము ఎలక్షన్ ప్రక్రియలో భాగంగా ఇది ఖచ్చితంగా మేము నిలబెట్టుకోవాలి అనే దాంట్లో మేము ముందుకున్నాం. అదేవిధంగా సానుభూతితో మేము ఓట్లు అడుగుతున్నాం అని చెప్పేసి సానుభూతిని అంతా కూడా గెయిన్ చేసుకొని రాజకీయం చేసింది ఎవరండి? మేమా? వాళ్ళ ఒక భర్త చనిపోతే తను ఎలక్షన్లో మాట్లాడుతూ ఒక దగ్గర ఒక స్టేజ్ మీద బాధపడుతూ మాట్లాడితే దాన్ని రాజకీయం చేసింది మీరా మేమా? దాన్ని అస్త్రంగా వాడుకున్నది మీరా మేమా? ఆరు నెలల క్రితం గోపీనాథ్ గారు చనిపోతే ఆ రోజు ఎవరు ఏమీ మాట్లాడని వాళ్ళు కరెక్ట్గా మూడు రోజుల ముందు ఎలక్షన్ మూడు రోజుల ముందు తల్లి కొడుకుని తల్లిని తీసుకొచ్చి ఈమె తను కానే కాదు భార్యనే కాదు అని చెప్పేసి రాజకీయం చేసింది ఎవరు? మేమా మీరా? కాంగ్రెస్ పార్టీయా? బీఆర్ఎస్ పార్టీయా? మీరు వాస్తవమే. ఒకవేళ అక్కడ ఏదైనా జరిగి ఉంటే తప్పేమైనా జరుగుతుండే. ఆరు నెలల క్రితం వాళ్ళ అమ్మ ఏం చేసింది? మూడు నెలల రోజు మూడు రోజుల క్రితం ఎందుకు వచ్చింది? కొడుకు ఏం చేసిండు? నామినేషన్ వేసే రోజు ఎందుకు వచ్చిండు? ఆరు నెలల నుంచి ఏం చేసిండు? అంటే ఒక వారం రోజుల క్రితమో పది రోజుల క్రితమో గోపీనాథ్ గారు చనిపోయి వాళ్ళు మాట్లాడుకోవడానికి ఒక రోజు రెండు రోజులు రెండు రెండు రోజులు టైం పట్టిందని అంటే దాన్ని మాట్లాడుకోవచ్చండి. ఈ రోజు దారుణంగా, అత్యంత దారుణంగా సానుభూతిని ఒక డైవర్షన్ చేసి తప్పుదారి పట్టించి ఎలక్షన్ ని చిల్లర రాజకీయాలు చేసింది కాంగ్రెస్ పార్టీ, అంతే తప్ప ఇక్కడ నిజాయితీగా ఇగో సార్ ఒకసారి ఒకసారి ఒక్క మాట ఒక్క మాట నిజాయితీగా ఎవరైనా సార్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం నిజాయితీగా ఎవరైనా ఏ పార్టీ అయినా గెలవండి సార్, తప్పేం లేదు.
ఎస్ ఓకే రవలి గారు ఒక్క నిమిషం. ఓకే ఓకే రవలి గారు ఏదో రియాక్ట్ అవుతారు ఒకసారి. రవలి గారి వర్షం తీసుకొని మీరు మీరు వద్దురు.
అది ఎలక్షన్ ఎలక్షన్ కమిషన్ పారదర్శకంగా ఉండి నిజాయితీగా గెలవని నేను నేను చెప్తున్నాను సార్, మీ అంతరాత్మ సాక్షిగా, మీ రిపోర్టర్ సాక్షిగా, మీరు ఈరోజు మీ ఆత్మ సాక్షిగా మీరు చెప్పండి ఇది ఏం జరిగిందో. మీరు చెప్పరు వాస్తవంగా. ఎందుకు చెప్పరు అని అంటే మీకు మీకు కూడా కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. నేనేమంటున్నానంటే మీ రిపోర్ట్స్ దగ్గర గ్రౌండ్ రిపోర్ట్ తీసుకోండి, వాస్తవం ఏం జరిగిందో తెలుసుకోండి. వేల ఓట్లు ఒక ఒక లాడ్జ్లో దాదాపు వందల ఆటోలు నిలబెట్టి ఆ అపార్ట్మెంట్లో వందల మందిని అక్కడ ఉంచి దొంగ ఓట్లకు విడతల వారీగా పంపించారు సార్. వెనక వైపు నుంచి మేము వెనక ఉంటేనేమో ముందు నుంచి వాళ్ళు దొంగ ఓట్లు వేయించారు, మేము అటువైపు ఉంటేనేమో ఇంకో వైపు నుంచి ఓట్లు వేయించారు సార్. ఇది వాస్తవం, వాస్తవంగా ఇది జరిగింది.
ఎస్ వస్తాను వస్తాను ఎస్ ఎస్ వస్తాను.
అవునా కాదా? వాళ్ళకు గుండె మీద వేసుకొని చేసుకొని చెప్పమనండి.
వాళ్ళు ఏదో మాట్లాడతారంట, ఒక్క నిమిషం అండి.
Yes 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 okay, జర్నలిస్టులుగా మేము వాస్తవం చెప్తామా, ఎందుకు వాస్తవం చెప్పకుండా ఉంటామనేది నేను మళ్ళీ మీకు ఇస్తాను. ఒకసారి రాహుల్ రాహుల్ రెడ్డి గారితో మాట్లాడతాను. రాహుల్ రెడ్డి గారు రియాక్ట్ అవ్వండి మేడం.
నేను ఈ రకంగానే మాట్లాడతాం, ఇదే చిల్లర మాటలతో పోతాం, ఇదే నా భాష అనే రీతిలో వాళ్ళ అగ్రనేతలు ఉన్నారు, వీళ్ళున్నారు, అదే బాటలో నడుస్తారు. యథా రాజా తదా ప్రజ అన్నట్టుగా వాళ్ళ విన విను విను సోదరా విను విను ఫస్ట్ ఓపిక ఉండాలి, ఓపిక ఉండాలి ఫస్ట్.
సార్ చిల్లర మాటలు మేము ఈ ఎలక్షన్ లో చిల్లర మాటలు మాట్లాడింది ఏం లేదు. ఇగో రవళి గారు, మేము మీ మీరు మాట్లాడిన మాటల ముందు,
ఇంకా పదే పదే అదే పదాన్ని వాడుకుంటూ
ఒక్క నిమిషం.
ఇగో మీరు మాట్లాడిన మాటల ముందు మేము మాట్లాడిన దిగదుడుపు.
నేను ఇదే పదాన్ని వాడతా, ఏం చేస్తారో చేసుకోండి అంటే అది మీ విజ్ఞతకే.
మీరు వ్యక్తిగతంగా చావాలన్నారు.
ఒక